ఇలా ఎంతసేపు అని జాగారం చేస్తాం? ఏదో ఒకటి తేల్చండి.
తేల్చడానికి ఏముంది, ఎవరెవరు ఎంత చందా ఇస్తారో బయటికి తేలండి.
15 రోజుల నుంచి ముసురు పట్టింది. చందాలు వేసుకుని శవాన్ని తగలబెట్టాలంటే కట్టెలు ఎక్కడి నుంచి వస్తాయి?
అలా అని శవాన్ని ఇక్కడే ఉంచుతామా? ఆ సత్యమహాతల్లి ఇంకెక్కడైనా చావచ్చు కదా, మన వీధికి వచ్చే చావాలా?
మధ్య మన చావుకొచ్చి పడింది కదయ్యా.
అయితే ఈ శవాన్ని తీసుకెళ్లి ఏట్లో పాడేద్దాం.
వద్దు సార్ వద్దు, మా అమ్మని ఏట్లో పారేయద్దు.
వాడి మాటలకేమో గానీ తల చెయ్యండి.
సార్ మీకు దండం పెడతారు, మా అమ్మని ఏట్లో పారేయద్దు.
ఆగండి. ఆ పిల్లవాడు పోగొట్టుకున్నది ఆస్తి ఐశ్వర్యం కాదు, అమ్మని. ఇవాళ కాకపోతే రేపైనా మనం చస్తాం. మనం చచ్చాక మనకిలాంటి పరిస్థితి వస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. మనం ఇంకా బతికే ఉన్నాం గనుక కాస్త మనుషుల్లా ప్రవర్తిద్దాం.
ఏమోయ్, ఆ మాత్రం చాలు కూడా మాకు ఉంది.
శవాన్ని తగలబెట్టడానికి చందాలు కావాలంటే ఇస్తాం గానీ కట్టెలు ఎక్కడి నుంచి తెస్తాం?
ఈవిడ గారు గాల్లోంచి కట్టెలు తెప్పిస్తుందేమో.
బాబు నాతోరా.
నీ పెద్ద కొడుకే వస్తా, నీకండగా నిలబడతా. నేను అడిగింది ఇస్తావా మరి? మరేం లేదు, నన్ను పెద్ద కొడుకుగా రమ్మంటున్నావు కదా, వస్తా. మరి నన్ను అమ్మా అని పిలవనిస్తావా? నాకిక డబ్బులేమొద్దు, అమ్మా అని పిలవనిస్తే చాలు. ఏందటా సుత్తున్నా, బోధపడ్డా? అమ్మా అని నోరారా పిలిచి చాలా ఏళ్ళైందిలే, అందుకు అడిగా, ఏమనుకోమాక.
బాలు, అమ్మా అని పిలుస్తానంటే ఏ ఆడది వద్దంటుంది నాయనా.
అమ్మా
బాలు,
ఇక నువ్వు గుండెల మీద చేయవేసుకుని నిద్రపో. నిన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళ గుండెల్లో నేను నిద్రపోతా.